హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? సురేఖ కోనేటి యూట్యూబ్ ఛానల్ అండి. తమ్నైల్ చూసినారు కదా, నిన్న సగం స్టోరీ చెప్పాను, తర్వాత కంటిన్యూ చేస్తున్నాను. ఏదంటే ఈ సమాజంలో తండ్రి కంపల్సరీ ఉండాలండి. మనకంటూ అండ ఉండాలంటే తండ్రి తర్వాత ఎవరైనా అని అనుకుంటాను నా దృష్టిలో అయితే. తల్లి తండ్రి కంపల్సరీ ఆడపిల్లలకు ఉండాలి అని నేను అనుకుంటాను. అలాగే ఈరోజు మా ఆయన కోసం లంచ్లోకి స్టోర్ అన్నంతో పెరుగన్నం చేద్దామని స్టార్ట్ చేశానండి. ఇలా కుక్కర్లో ఒక 3-4 విజిల్స్ వచ్చే వరకు బాగా ఉడకబెట్టి ఇలా మెదిపితే మెత్తగా అవుతుంది కదా. మా చిన్నాన్న నీ ఫేస్కి ఎవరు ఇస్తారు నీ మొహానికి డబ్బులని, నేనైతే ఒక 1 మంత్ తిప్పలు పడి ఒక 22,000 తెచ్చుకున్నానండి. అంటే 22,000, ఎకరాకు 12,000 లెక్క. మాకు ఈ 2.5 ఎకరా కదా, ఒక 22-24 వేలు ఇచ్చారు అప్పుడు. ఆ దుడ్లతో మేమైతే బంగారు తెచ్చుకున్నామండి. కొంచెం సేవ్ చేసుకొని ఇంకా కొంచెం మనీ అలా బంగారు అయితే తెచ్చుకున్నాము. తర్వాత నేను మా అమ్మ ఒక 6-7 మంత్స్ బయటికి వెళ్ళకూడదని నేనే పొలం పనులు నేర్చుకున్నానండి. నాకు పొలం పనులు అంటే చాలా ఇష్టం. మా నాన్న ఉన్నప్పుడైతే పెద్దగా చేసేదాన్ని కాదు, అప్పుడైతే బాగా నేర్చుకున్నాను. నేర్చుకొని అలా పొలం పనులకి వెళ్ళేదాన్ని అండి. మా వాళ్ళ పొలాలకి ఎక్కువ బయటికి అయితే వెళ్ళేదాన్ని కాదు, ఊర్లోనే వెళ్ళేదాన్ని. చిన్నాన్న వాళ్ళకంటే పక్కన ఇంకొక చిన్నాన్న వాళ్ళకి వెళ్ళేదాన్ని ఎక్కువ. అలా నేను పొలం పనులు నేర్చుకుని ఎందుకు పోతుంటానంటే, పొలం పనులకి మా నాన్న చనిపోయినాక మా అమ్మ ఒక 5-6 మంత్స్ బయటికి రాకూడదండి. అంటే ఇళ్ళకి కానీ, కొత్త పంట వేసిన పొలాలకి కానీ, పొలాలకి కానీ అసలు రాకూడదు. అందుకు నేను వెళ్ళి నేర్చుకునేదాన్ని పొలం పనులు. అలా పని చేసుకొని వచ్చే లోపల మా అమ్మ నేనంటే చాలా ఇష్టం అండి. నేను లాస్ట్ కదా, లాస్ట్ అమ్మాయిని. అందుకు మా అమ్మ వచ్చే లోపల అంటే స్నాక్స్ టైప్లో అంటే పల్లీలు కానీ కాఫీ కానీ రెడీగా వచ్చే లోపల పెట్టేదండి. వేడి నీళ్ళు కానీ కాంచి పెట్టేది. నేనంటే భలే ఇష్టం. కానీ ఇప్పుడు మా అమ్మ ఒంటరిది అయింది. ఆ ఫీల్ అలాగే ఉంటుంది. రోజు 2-3 టైమ్స్ అన్నా మాకు ఫోన్ చేయింది మా ముగ్గురికి. ఆమె అస్సలు పడుకోదు. ఈ రోజు కానీ చేసిందండి. అలా మా అమ్మతో చాలా బాండింగ్ ఏర్పడింది. నేను లాస్ట్ కాబట్టి ఎవరికైనా ఇలా ఉంటుంది. లాస్ట్ అమ్మాయిలు వెళ్ళిపోతే వాళ్ళ పేరెంట్స్ పరిస్థితి చాలా ఘోరంగా ఉంటుంది. అలా ఇద్దరం చాలా కలిసిమెలిసి ఉండేటోళ్ళం. తర్వాత నేను ఒక సంవత్సరం పాటు పొలం పనులకి వెళ్ళానండి. తర్వాత ఒక సంవత్సరం తర్వాత ఇంకా మా అమ్మ పొలాలలోకి అంటే పని వచ్చేసింది. అంటే మా పొలం కూడా ఉంది మాకు, అందుకు చూసుకోవడానికి అలా వచ్చింది. సరేలేమ్మా ఇంకా నువ్వు వెళ్ళాకు, ఇంకా మిషన్ నేర్చుకో, మిషన్ నేర్చుకుంటే మంచిది, నీ బ్లౌజ్ నీ జాకెట్లన్నీ నువ్వు కుట్టుకుంటావని మిషన్ నేర్పించిందండి. మిషన్ నేర్చుకొని నేను నా బ్లౌజెస్ మా అక్క వాళ్ళవి మా అమ్మ వాళ్ళవి కుడతాను. అలా నేర్చుకేసుకున్నాను. మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మిషన్ నేర్చుకున్నాను. అంతే అండి ఈ కంటెంట్. ఇంకా కావాలంటే చెప్పండి, వేరే మీకు ఏమేమి కంటెంట్ కావాలో చెప్పండి, వీడియో చేస్తాను. అంతే అండి మా వీడియో. మా ఆయన కోసం పెరుగన్నం చేశాను. దాంట్లోకి స్నాక్స్కి ఆలు చిప్స్ పెట్టానండి. వాటర్ బాటిల్ నీళ్ళు పోసేసి నిన్న నైట్ ఉడియాలు పెట్టానండి నేను. ఫ్యాన్ కింద ఎండకేం పెట్టలేదు, ఇక్కడ దుమ్ము వస్తుందని ఎక్కువ పెట్టను. అలా ఒక పక్క పనులు చేసుకుంటాను. ఇవి వడియాలు కానీ పెట్టేశాను నిన్న నైటు. అవి బాగా ఆరిపోయాయండి. కొన్ని వాటర్ చిలకరించుకొని ఒక 5 మినిట్స్ పెట్టుకుంటే అవి బాగా ఊడొస్తాయండి ఇలా. అంతే అండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా కంటెంట్ ఏమన్నా ఇంకా కావాలా, కొత్త కంటెంట్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరే చెప్పండి ఒకసారి.